హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు పల్లీ పట్టీలు చేస్తున్నాను. పల్లీ చెక్కలు వచ్చేసి ఇవి చాలా మనకు హెల్దీ అయినవి. ఈ పల్లీ చెక్కల్ని మనం చేసుకొని తింటే గనక బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇందుకోసం ఫస్ట్ అయితే మనం పల్లీలు తీసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత పల్లీలకు సరిపడినంత బెల్లం తీసుకొని మనము ఒక వెడల్పాటి గిన్నెలో వేసేసుకొని కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మనము ఈ బెల్లంని బాగా ఉడకనివ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని బాగా పాకం వచ్చేంత వరకు, లేత పాకం వచ్చేంత వరకు మనము ఈ బెల్లంని బాగా మరగనివ్వాలి. ఇలా బెల్లంతో ఇలా చేసుకొని తినడం వల్ల మనకు ఐరన్ బాగా లభిస్తుంది. అదేవిధంగా మనకు రక్తం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. రక్తం లేని వాళ్ళు ఎక్కువగా పల్లి పట్టీలు తినడం వల్ల రక్తం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం ఇలా పల్లీలను వచ్చేసి మనకు పాకం బాగా వచ్చిందని తెలవడానికి ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అలా ఉండగట్టిందనుకోండి, మనకు పాకం వచ్చేసినట్టే. లేత పాకం ఉన్నప్పుడే మనము దించేయాలి. ఫైనల్గా మనకు పాకం దగ్గర పడిన తర్వాత నెయ్యి వేసేసుకొని బాగా కరగనివ్వాలి. ఈ పల్లీలను మనము పొట్టు తీసి బాగా చెరుక్కొని పక్కన పెట్టుకోవాలి. పొట్టు అంతా తీసేసి ఇలా తీసేసిన తర్వాత మనం వచ్చేసి ఒక ఆ పల్లీ పాకంలో ఈ పల్లీలు పట్టి బెల్లం పాకంలో ఈ పల్లీ పట్టీలని వేయాలి. వేసి బాగా కలపనివ్వాలి. కలపనిచ్చేసి బాగా సరిపడినంత వరకు బాగా కలియబెట్టేసి అన్ని పల్లీలను అన్నిటిని మనం బాగా కలియబెట్టాలి. ఎక్కడ ఉండలు ఏమి లేకుండా నీట్గా కలియబెట్టాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలియబెట్టిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి బాగా నెయ్యి అప్లై చేసేసి ఈ పల్లి పాకంని ఆ ప్లేట్లో వేసేసి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చాలా హెల్దీ రెసిపీ, అందరూ తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.